ఓకే, అనసూయ విషయం పక్కన మేడం, మరి మహిళా కమిషన్ మీద కూడా మీరు తప్పుపడుతున్నారు కదా, అంటే మంచిగా లేదు, కరెక్ట్ లేదా మహిళా కమిషన్ ఇక్కడ?
అవును, ఇప్పుడు నటుడు శివాజీని పిలిచిర్రు విచారణకు.
పిలిచారు,
ఆయన ఒక రెండు మాటలు తప్పు మాట్లాడినా పిలిచిర్రు.
ఎస్.
మరి ఇప్పుడు అనసూయ కూడా ఇప్పుడు రెచ్చగొట్టినట్టు కాదా? ఇప్పుడు ఈమె పెట్టడము, మా ఇష్టం వచ్చినట్టు ఉంటాము.
ఎవరు రెచ్చగొడుతుందా ఆమె? ఎవరు రెచ్చగొడుతుంది? మిమ్మల్ని రెచ్చగొడుతుందా?
యువకులు, యువతులు రెచ్చిపోరా? ఇప్పుడు వితౌట్ స్పీకింగ్ ఇప్పుడు ఆమె అంటుంది నాకు ఫియర్ లేకుండా నేను మాట్లాడుతూ అంటుంది. ఈమె నిజంగా మహిళల కోసం కొట్లాడుతూ అంటుంది. మళ్ళీ మహిళా ఉద్ధారకురాలు.
కొట్లాడుతుంది మహిళల కోసం.
మహిళల కోసం అంటే బట్టలు లేకుండా మహిళలు ఉండడం కాదన్నా. ఇప్పుడు అనేక మంది మహిళలు, ఇప్పుడు మన బెల్ట్ షాపులు ఉన్నాయి. బెల్ట్ షాపులలో పొద్దున పొద్దున లేచి తాగి భార్యలను కొట్టే భర్తలు ఉన్నారు. తాగి గుల్ల చేసి యాక్సిడెంట్లలోనో లేకపోతే లివర్ ఖరాబ్ అయ్యో చచ్చిపోతున్నారు. దానివల్ల ఒంటరి మహిళలు అవుతారు.
అవును.
నువ్వు నిజంగా మహిళా పక్షపాతి అయితే మహిళల కోసం కొట్లాడాలనుకుంటే ఒక మన బెల్ట్ షాపులు మూసేయాలి, వైన్ షాపుల టైమింగ్ మార్చాలి, గంజాయి బంద్ చేయాలి, డ్రగ్స్ బంద్ చేయాలి అని వీటి మీద కొట్లాడాలన్నా బికినీల మీద తిరగాలి, చెడ్డీల మీద తిరగాలి, స్నానాలు చేసేటప్పుడు ఫోటోలు దిగాలి, ఇవే మీరు కొట్లాడాల్సింది.
ఓకే అన్న, మీరు.